Dear J E E aspirants and parents, welcome back to my channel. మరి ఈ వీడియోలో టాప్ ఎన్ఐటీలు, టాప్ ఎన్ఐటీలో సిఎస్సి కట్ ఆఫ్ ఎలా ఉంది, మరి అదేవిధంగా లాస్ట్ కట్ ఆఫ్ మార్క్స్ ఎన్ని మార్క్స్ రావాలి, టాప్ టెన్ మరి టాప్ టైర్ వన్ ఎన్ఐటీలో సీట్ రావాలంటే మనకి ఎన్ని మార్క్స్ వస్తుంది. మరి టైర్ వన్ టైర్ వన్ అంటే తెలుసు కదా కొత్తగా. మరి టైర్ వన్, టైర్ టూ ఎన్ఐటీలు, టైర్ త్రీ ఎన్ఐటీలు ఏమున్నాయని తెలియకపోతే పేరెంట్స్ స్టూడెంట్స్ తెలుసుకోండి ఒకసారి. తెలుసుకుంటే లాస్ట్ ఇయర్, ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ తెలుసుకున్నారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఎన్ఐటీలు ఐఐటీలు చేరిపోయారు, ఇంకా వాళ్ళకి they are not interested. అందుకని కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అసలు టైర్ వన్ అంటే ఏం వస్తుంది, ఏ కాలేజీలు వస్తాయి, టైర్ టూ అంటే ఏ కాలేజీలు వస్తాయి, టైర్ త్రీ కా అంటే ఏ కాలేజీలు వస్తాయి అంటే తెలుసుకుని దానికి సంబంధించిన కట్ ఆఫ్ను కూడా ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే టోటల్ మనకి ఎన్ఐటీలు ముప్పై రెండు ఎన్ఐటీలు ఉన్నాయి. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ చూడండి, వినండి, ముప్పై రెండు ఎన్ఐటీలు ఉన్నాయి. ముప్పై రెండు ఎన్ఐటీలకు సంబంధించి మనకి టైర్ వన్, దీనిలో టైర్ వన్ ఎన్ఐటీకి సంబంధించి tier one, tier two, tier three అంటే దీనికి ఎక్కడ కూడా అఫీషియల్గా ఇది tier one, tier two, tier three అని చెప్పరు. కానీ కాకపోతే స్టూడెంట్స్ మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ప్రకారం ఎక్కువ ఎవరు ఎక్కడ చేరుతున్నారు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఎన్ఐటి తిరుచిరాపల్లి ఒకటి, సూరత్కల్లు, వరంగల్లు, రూర్కెల, అలహాబాదు, క్యాలికట్, క్యాలికట్ తర్వాత మనకి ఎంఎన్ఐటి జైపూర్, మాల్వియా జైపూరు, తర్వాత Nagpur Visvesvaraya National Institute of Technology Nagpur, N I T Kurukshetra, N I T Delhi, N I T Surat. ఇవి మనకి టైర్ వన్ ఎన్ఐటి కింద వస్తాయి. కురుక్షేత్ర కూడా మనకి టైర్ వన్ కింద వస్తుంది. టైర్ టూ ఎన్ఐటి, ఇది ఈ ఇన్ఫర్మేషన్ రేపు పొద్దున మీరు ఎన్ఐటిలో చేరటానికి చాలా ఉపయోగపడిద్దాం, అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా మీ యొక్క మరి నాలెడ్జ్ని పెంచుకోండి. దీనిలో ఏ ఐఐటీలు మంచిది, ఏ ఎన్ఐటీలు టాప్ ఉండి, మనకి ఎన్ని మార్క్స్ రావాలని నాలెడ్జ్ని పెంచుకుని, ఆ నాలెడ్జ్ని మీరు పెంచుకోవాలంటే మన ఛానల్ చూడాలి తప్పనిసరిగా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలామంది స్టూడెంట్స్ చూశారు, బెనిఫిట్ పొందారు, ఐఐటీలోకి వెళ్ళారు. ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పేరెంట్స్ మరి ముఖ్యంగా పిల్లలకు తెలియదు కాబట్టి ఈ వయసులో పేరెంట్సే మరి ముఖ్యంగా తెలుసుకోవాలి. మరి టైర్ టూ టైర్ టూ దుర్గాపూర్ వస్తుంది, జంషెడ్పూరు, భోపాలు, జలంధర్, హమీర్పూర్, చిల్చార్, చిల్చార్ అంటే అస్సాం కదా, చిల్చార్, రాయ్పూర్, పాట్నా, సింగపూర్ ఐఈఎస్టి, దీన్ని Indian Institute of Engineering Science and Technology అంటారు, ఎన్ఐటి గోవా. ఇవి టైర్ టూ కింద వస్తాయి. టైర్ త్రీ కింద చూసినట్టయితే మనం tier three N I Ts N I T Uttarakhand, N I T Puducherry, N I T Meghalaya, N I T Andhra Pradesh, N I T Sikkim, N I T Srinagar, ఇవి వస్తాయి. తర్వాత ఎన్ఐటి మణిపూర్, నాగాల్యాండ్, ఇవన్నీ లాస్ట్ అమ్మ చాలా. మరి మరి అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్, ఎన్ఐటి అగర్తలా. ఇక్కడ ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ అనేది టైర్ త్రీది పెట్టి కూడా టెన్ ఇయర్స్ అయింది కాబట్టి దీనికి దీనిలో ఇది కూడా దీనికి అంత ప్లేస్మెంట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి, తక్కువ ర్యాంకర్స్ ఇక్కడ జాయిన్ అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం కట్ ఆఫ్ విషయానికి ఒకసారి వద్దాం. మరి టాప్ టెన్, మరి టైర్ వన్, ఇక్కడ టైర్ వన్ ఎన్ఐటీల్లో సిఎస్సి కట్ ఆఫ్ ఎట్లా ఉంది, లాస్ట్ కట్ ఆఫ్ అంటే ఎన్ని మార్క్స్ రావాలి, మీకు ఎన్ని మార్క్స్ వస్తే మరి JEE main ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎన్ని మార్క్స్ వస్తే మీకు ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది, ఒకసారి మనం చూద్దాం. మన దగ్గర మరి లాస్ట్ ఇప్పుడు జరిగిన రౌండ్ సిక్స్ వరకు ఐఐటి మరి కట్ ఆఫ్స్ కానీ, మరి ఎన్ఐటి కట్ ఆఫ్స్ కానీ, త్రిబుల్ IT cut offs కానీ మొత్తం డేటా ఉందాం. ఇప్పుడు ఎన్ఐటి డేటా వరకు చూద్దాం. ఎన్ఐటి రౌండ్ సిక్స్లో ఎన్ఐటి డౌన్ ఎన్ని మార్క్స్ రావాలి, మనకు ర్యాంక్ అవసరం. ఇక్కడ మరి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ జస్ట్ వీళ్ళు ర్యాంక్ ఇచ్చారు, మరి మార్క్స్ కూడా ఒకసారి చూద్దాం. అసలు మార్క్స్ ఏ విధంగా ఉండి సిఎస్సి బ్రాంచ్ రావాలంటే ఎన్ని మార్క్స్ వస్తే మీకు ఇప్పుడు మార్క్స్ రావాలి. ఎందుకంటే సార్ మరి ఇదేంది ఇంకా మనకు ఎగ్జామినేషన్ అవ్వదు, ఇప్పుడు మీకు ఇది చూపిస్తేనే మీకు మోటివేషన్ కలిగింది. మోటివేషన్ కోసం మనం ఈ వీడియో చూస్తున్నాం. మనకి ఎన్ని మార్క్స్ వస్తే మరి ఎన్ఐటి తిరుచిరాపల్లి కానీ, వరంగల్ కానీ, రూర్కెలా కానీ సీటు వచ్చే సిఎస్సి వచ్చే అవకాశం ఉంది, ఒకసారి చూద్దాం. మరి స్టూడెంట్స్ మరి టైర్ వన్ ఎన్ఐటీలు మరి ఆల్రెడీ చూపించాను కదా, తిరుచిలో కానీ సూరత్కల్ ఎన్ఐటి. దీని టైర్ వన్ ఎన్ఐటీలో సిఎస్సి రావాలంటే మనకి అదర్ స్టేట్, మనం we are all all are belongs to మరి ఆ ఏపీ కానీ తెలంగాణ స్టూడెంట్స్ మొత్తం కూడా అదర్ స్టేట్ కింద వస్తాము. ఇక్కడ ఎన్ఐటి తిరుచిలో మనకి సీట్ రావాలంటే మీకు రెండు వందల నలభై మార్కులు రావాలమ్మా. మనకి మూడు వందల మార్కులు ఉన్నాయి కదా, ఈ మూడు వందలు రెండు వందల నలభై మధ్యలో స్టూడెంట్స్ అందరూ ఐఐటీస్కి వెళ్ళిపోయారు. ఐఐటీలో సిఎస్సి ఎవరైనా వస్తే వెళ్ళిపోయారు. మరి అదేవిధంగా ఇక్కడ రెండు వందల నలభై మార్క్స్ వచ్చిన వాళ్ళు ఇక్కడ చేరారు. వీళ్ళకి పర్సంటైల్ రెండు వందల నలభై వచ్చిన వాళ్ళకి ninety nine point nine percentile రావడం జరిగింది. మరి వీళ్ళకి ర్యాంకు పద్నాలుగు వందల నలభై తొమ్మిది అదర్ స్టేట్, మనం we are all belongs to other state, home state కింద ఎన్ఐటి తిరుచి అనేది తమిళనాడుకి చెందింది కాబట్టి మనము we are not belongs to. మరి ఎన్ఐటి సూరత్కల్ రెండు వందల నలభై మార్కులు రావాలి ప్రతి ఒక్క స్టూడెంట్కి. మరి నైంటీ నైన్ పాయింట్ నైన్ అంటే ఇక్కడ సెవెన్ డిజిట్స్ ఉంటాయి. మరి సార్ ఇది ఇది same ninety nine point nine ninety nine point same ఉన్నాయి కదా, మరి ఇక్కడ ఎట్లా అంటే ఇక్కడ సెవెన్ డిజిట్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క స్టూడెంట్కి వాళ్ళ యొక్క మార్క్స్ని బట్టి మరి ఫిజిక్స్ల మీద అది కేటగిరీ ర్యాంకింగ్ సపరేట్ ఉంటుందమ్మా, దాని గురించి సపరేట్ డిస్కస్ చేద్దాం. అదర్ స్టేటు నాకు ర్యాంక్ పద్దెనిమిది వందల కింద వచ్చింది. మరి ర్యాంక్ అంటారు. సో రెండు వందల నలభై వచ్చిన వాళ్ళకి పద్నాలుగు వందల నలభై అయితే మరి ప రెండు వందల నలభై వచ్చిన వాళ్ళకి పద్దెనిమిది వందల ఇరవై ఏడు వచ్చింది. కాకపోతే ఇక్కడ ర్యాంకింగ్లో వాళ్ళకి వచ్చిన ఫిజిక్స్లో, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్లో మార్క్స్ని బట్టి కూడా ఇది మారుతుంది. దీన్ని ఇది సపరేట్ సబ్జెక్ట్ మనం డిస్కస్ చేద్దాం. ఎన్ఐటి వరంగల్లో కూడా రెండు వందల నలభై, ఇక్కడ ninety nine point nine, rank వచ్చి రెండు వేల నాలుగు వందల జీరో నైన్ వచ్చిందమ్మా. ఇక్కడ ఇది ఇట్లా ఎందుకంటే ఇది డాట్స్ వస్తాయి పాయింట్ నైన్ నైన్లో మీకు అది డిఫరెన్స్ కనబడుతుంది, తర్వాత చెప్తాం. తర్వాత ఎన్ఐటి రూర్కెలా, ఎన్ఐటి రూర్కెలా రెండు వందల ఇరవై మూడు మార్కులమ్మ, రెండు వందల నలభై వచ్చిన స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్ కింగ్ అనమాట మరి ఎన్ఐటీలో, అది గుర్తుపెట్టుకుని ఇది మూడు వందల మార్కులకి మనకి ఎగ్జామినేషన్ పెడతారు. తర్వాత ninety nine point eight ninety nine point eight percent వచ్చింది మూడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది. గుర్తుపెట్టుకోండి ఇది జనరల్, ఇదంతా సిఆర్ఎల్ క్యాండిడేట్స్, జనరల్ క్యాండిడేట్స్. మనము ఇండివిజువల్గా సపరేటు ఎన్ఐటిలో జనరల్ ఎంత, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ అని చెప్దాం. ఇది ఓన్లీ జనరల్ గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను ప్రస్తుతానికి. మనం తర్వాత ఇండివిజువల్కి చెప్దాం. తర్వాత ఎన్ఐటి అలహాబాదు రెండు వందల ఇరవై మూడు, నైంటీ నైన్ పాయింట్ ఎయిట్, నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు వచ్చింది. ఎన్ఐటి క్యాలికట్ రెండు వందల పద్నాలుగు, ninety nine point seven percent, ఐదు వేల రెండు వందలకి ఇక్కడ సిఎస్సి వచ్చింది. ఎన్ఐటి జైపూర్ రెండు వందల పద్నాలుగు, నైంటీ నైన్ పాయింట్ సెవెన్, మళ్ళీ ఐదు వేల ఆరు వందల ఒకటి. N I T Nagpur ninety nine point six, ఆరు వేల మూడు వందల యాభై తొమ్మిది ర్యాంక్ వచ్చింది. N I T Kurukshetra ninety nine point six, రెండు వేల మూడు వందల రెండు వేల ముప్పై ఏడు వేల ముప్పై ఏడు ర్యాంక్ వచ్చింది. N I T Delhi ninety nine point six, ఏడు వేల ఆరు వందల యాభై ఒకటి వచ్చింది. ఈ విధంగా మరి ఎన్ఐటి సూరత్ రెండు వందలు, తర్వాత నైంటీ నైన్ పాయింట్ ఫైవ్, మరి ఎనిమిది వేల నూట ముప్పై వచ్చింది. కాకపోతే ఇక్కడ చూడండి, మరి ఎన్ఐటి టాప్ టైర్ వన్ ఎన్ఐటిలో మరి సీట్ రావాలంటే మీ సేఫ్ స్కోర్ ఎంత అంటే మనకి రెండు వందల నలభై బాటము టాప్లో ఉంది, రెండు వందల నలభై రెండు వందలు టూ హండ్రెడ్ అంటే మనకి టూ హండ్రెడ్ నుంచి టూ ఫార్టీ రావాలి, గుర్తుపెట్టుకోండి. అంటే కొద్దిగా మరి you will get a safe score అనమాట. మీకు టైర్ వన్ ఎన్ఐటిలో సిఎస్సి వస్తుంది. ఇప్పుడు రెండు వందల నలభై వచ్చింది అనుకో, మీకు తిరుచి వస్తుంది. అదేవిధంగా అంటే కొద్దిగా ఒక మార్క్ అటు ఇటు ఉండొచ్చు, ఎందుకంటే లాస్ట్ ఇయర్కి ఈ సంవత్సరం మనకి రెండు వందలు వచ్చిందంటే ఎన్ఐటి సూరత్కి వెళ్ళిపోతారమ్మా. తర్వాత మనం టైర్ వన్ ఎన్ఐటిలో లాస్ట్ బ్రాంచెస్ వస్తుంటాయి సిఎస్సి. మరి లాస్ట్ బ్రాంచెస్ ఏంది? ఫస్ట్ బ్రాంచ్ వచ్చి మనకి ఏ మరి ఫస్ట్ బ్రాంచ్ వచ్చి సిఎస్సి ఉంటుంది, సెకండ్ బ్రాంచ్ వచ్చి ఈసీఈ ఉంటుంది, థర్డ్ బ్రాంచ్ త్రిబుల్ ఈ, ఇట్లా last mechanical, civil. Last branch వచ్చేసి కట్ ఆఫ్ వచ్చేసి ఎన్ఐటి తిరుచిలో మెటలర్జికల్ అండ్ మెటీరియల్ సైన్స్, ఇది లాస్ట్ బ్రాంచ్. దీనికి నూట డెబ్భై రెండు మార్కులు రావాలి, అంటే మూడు వందల మార్కులకి. అప్పుడు rank twenty one thousand two four three. ఇది జనరల్ జనరల్ స్టూడెంట్స్ అన్నమా గుర్తుపెట్టుకోండి. ఎన్ఐటి ఢిల్లీ సివిల్ ఇంజనీరింగ్ నూట అరవై మార్ నూట అరవై మూడు మార్కులు, వీళ్ళకి ninety eight point three percentile, రెండు వేల ఏడు వందల ఇరవై ఏడు వేల ఆరు వందల నలభై ఏడు ర్యాంక్ వచ్చింది. ఎన్ఐటి సూరత్కల్ మైనింగ్ ఇంజనీరింగ్ మంచిది, ఇది కూడా నూట అరవై రెండు మార్కులు, ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై. ఎన్ఐటి క్యాలికట్ ప్రొడక్షన్ ఇంజనీరింగ్ నూట యాభై నాలుగు, ముప్పై ఆరు వేల ఎనభై. N I T Warangal chemistry chemistry only five years నూట యాభై రెండు మార్కులు, ninety seven point six percentile వచ్చింది దీనికి, నై thirty seven thousand nine eighty five. ఇది స్టూడెంట్స్. మరి అదేవిధంగా M N I T Jaipur metallurgical and material engineering నూట యాభై రెండు మార్కులు, ninety seven point six, thirty eight thousand three వచ్చింది. ఎంఐన్ఐటి అలహాబాదు మెటీరియల్ ఇంజనీరింగ్ నూట యాభై రెండు, thirty eight thousand four four two వచ్చింది. ఇక్కడ N I T Kurukshetra production and industrial engineering నూట యాభై ఒకటి, thirty nine thousand five one zero. V N I T Nagpur mining engineering నూట నలభై ఆరు మార్కులు, నైంటీ సెవెన్ పర్సెంటైల్, forty five thousand seven three one. మరి N I T Rourkela, N I T Rourkela life sciences. ఈ లైఫ్ సైన్సెస్కి only B BiPC students eligible అమ్మ. This is M P C students, we are not eligible. తర్వాత ఎస్విఎన్ఐటి సూరత్కల్ కెమిస్ట్రీ ఫైవ్ ఇయర్స్ నూట నలభై యాభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మార్కులు వచ్చినాయి. ఇది స్టూడెంట్స్. మరి tier one N I T cut off ఎలా ఉంది for C S E students? Tier one N I T cut off C S E students and other branches కూడా ఎలా ఉందో. మరి ఛానల్ అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తారో లైక్ చేయండి. మీకు this is not an entertainment channel, this is educational channel. మీకు ఎవరైతే ఎన్ఐటీలో చేరాలి మా పిల్లలు, మరి ఐఐటీలో చేరాలని కోరిక ఉందో, డిజైర్ ఉంటుందో వాళ్ళు మన ఛానల్ కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే కొన్ని అప్డేట్స్ మీరు మిస్ అవుతారు. మన ఛానల్లో ద్వారా అన్నీ సపోజ్ ఎన్ఐటి తిరుచిలో ఉన్నారు, సూరత్కల్లో, వరంగల్లో, రూర్కెలా, అలహాబాద్, క్యాలికట్ అన్నిటిల్లో కూడా మన సబ్స్క్రైబర్స్ కానీ మన మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు ఈ ఎన్ ఈ ఎన్ఐటీలో ఆల్రెడీ మొన్న టూ మంత్స్ బ్యాక్ స్టూడెంట్స్ చేరారు. అక్కడ నుంచి మరి స్టూడెంట్స్ పేరెంట్స్ అప్పుడప్పుడు మెసేజ్లు కూడా పెడతారు, సార్ మీ గైడెన్స్ బాగుంది, మరి ఇలాంటి గైడెన్స్ చాలామంది స్టూడెంట్స్ నేను కూడా వేరే వాళ్ళకి కూడా రికమెండ్ చేస్తాము అని చెప్తూ ఉంటారు. సరే సరే నేను మీ వాట్సాప్ మెసేజ్లు పెడతారు చాలామంది స్టూడెంట్స్, పేరెంట్స్ పేరెంట్స్ పెడతారు. మీరు ఎందుకంటే పేరెంట్స్ ఎక్కువ యాక్టివ్గా ఉంటారు, అంటే స్టూడెంట్స్ చాలా చిన్నపిల్లలు కాబట్టి ఎయిటీన్ ఇయర్స్ ఆల్రెడీ పేరెంట్స్ యాక్టివ్గా ఉంటారు. ఇప్పుడు కూడా మనకు పేరెంట్స్ మాట్లాడుతూ ఉంటారు మనతో. మీరు ఎవరైతే కావాలైతే మరి సార్ హెల్ప్ కావాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మీకు మీ భవిష్యత్తుకి ఇంపార్టెంట్, నాకు కాదు. అది గుర్తుపెట్టుకుని మీ పిల్లలకు మరి ఐఐటీల్లో ఎన్ఐటీలు ఎవరైతే చేరాలో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాం మన ఛానల్ తరపున. All the best. మరి టైర్ టూ టైర్ టైర్ టూలో C S E cut off, tier three C S E cut off కూడా కమింగ్ వీడియోస్లో చేద్దాం. ఈ వీడియోలు ఎంత ఎక్కువ అయిపోయింది కాబట్టి all the best. J E E main twenty twenty సిక్స్కి ఆల్ the best. మంచిగా ప్రిపేర్ అవ్వండి. మీలో ఒక ప్రిపరేషన్ మోటివేషన్ తీసుకురావాలని వీడియో చేస్తున్నాను. ప్రిపరేషన్ ఎన్ని మార్క్స్ రావాలి, ఎన్ఐటి తిరుచిలో నాకు సిఎస్సి రావాలి, ఎన్ఐటి వరంగల్లో సిఎస్సి రావాలి, ఎన్ఐటి జైపూర్లో నాకు సిఎస్సి రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, ఈ విధంగా మరి మరి ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఒక మోటివేషన్ అనేది వస్తుంది. All the best student. మరి ప్రతి ఒక్కరు కూడా వీక్లీ టెస్ట్లో మంచి మార్క్స్ వస్తున్నాయి అని చెప్తున్నాను. వీక్లీ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వస్తున్నాయో చూసి నా కామెంట్స్లో పెట్టండి. మీ వీక్లీ టెస్ట్లో ఎన్ఐటీస్ వస్తాయా రాదా, మరి రాకపోతే ఇంకా ఇంప్రూవ్ చేయాలి. ఇంకా మనకి టైం ఉంది కదా, మనకి hundred days one twenty days దాకా టైం ఉందాం, ఇప్పుడు ఫోర్ మంత్స్ దాకా టైం ఉంది. ఇబ్బంది ఏమీ లేదు. ఎవరు కంగారు, ఎవరు పేరెంట్స్ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ పే మీ యొక్క స్టూడెంట్ మీ యొక్క పిల్లల్ని మోటివేట్ చేయండి, వాళ్ళని ఎక్కువ భయపెట్టకుండా మోటివేట్ చేయండి. All the best. Thank you. Bye.